నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
జై శ్రీరామ, జై శ్రీరామ, జై పొంగులేటి, జై పొంగులేటి.
తిరుమలాయపాలెం వచ్చినప్పుడు ఆ వేదిక మీద నుంచి ఆరు గ్యారంటీల కార్డును మీకు చూపించి, మీ దీవెనలతో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఈ ఆరు గ్యారంటీల కార్డు కింద స్లిప్ ఏదైతే ఉందో ఈ స్లిప్ చించి నీకు హామీ కింద ఇచ్చి, ఇందిరమ్మ రాజ్యంలో మీరు కన్న కలలు ఆరు కలలు, ఆరు గ్యారంటీలు శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, ఖర్గే గారు చెప్పారు. మాట ఇచ్చాం. ఆ మాట ఇచ్చింది లగాయతు. డిసెంబర్ ఏడవ తారీఖు మధ్యాహ్నం ఒంటి గంట నాలుగు నిమిషాలకి ముఖ్యమంత్రి గారు, మంత్రులమైన మేమందరం ప్రమాణ స్వీకారం చేసిన రెండు గంటల లోపే కేబినెట్ మీటింగ్ పెట్టుకొని ఏదైతే ఎన్నికల్లో వాగ్దానం చేసే ఆరు గ్యారంటీల మీదనే సంతకం పెడతామని ముఖ్యమంత్రి గారు చెప్పారు. చెప్పిన దాంట్లో భాగంగా మొదటి రెండు గంటల్లోనే ఆరు గ్యారంటీలకి భద్రత కల్పించే అంశం మీద కేబినెట్లో చర్చించి తీర్మానం చేసి సంతకం పెట్టుకోవటం జరిగింది. సంతకం ఏదో తెల్ల కాగితాన్ని నల్ల కాగితం చేసినట్లు కాకుండా చట్టబద్ధత కల్పించా, మా పని అయిపోయింది అని చేతులు దులుపుకున్నట్లు గత ప్రభుత్వంలో లాగా కాకుండా ప్రభుత్వం ఏర్పడిన మొదటి రెండు రోజుల్లోనే నా ఆడబిడ్డలకు ఏదైతే మొదటి ఒక వాగ్దానంలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఆడబిడ్డలు ఎంత దూరం ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసినా ఉచితంగా తిరగొచ్చు అని ఒక మాట ప్రయాణం చేయొచ్చు అని చెప్పామో, దాన్ని పేదవాడికి జబ్బు చేస్తే వైద్యం కోసం, వైద్యం చేర్చుకోలేని నిరుపేదల కోసం ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల రూపాయలు అర్హులైన వాళ్ళకి ఇస్తామని చెప్పామో, ఈ రెండు కార్యక్రమాలని ప్రభుత్వం ఏర్పడిన నలభై ఎనిమిది గంటల లోపే ఇచ్చిన మాట ప్రకారం మొదటి విడతగా వాటిని మీకు అందించిన ఘనత మీ ఇందిరమ్మ ప్రభుత్వం. అది ఇందిరమ్మ ప్రభుత్వం అంటే.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్.